నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి లోతుగా చర్చిద్దాం. క్రుషి డిఫెన్స్ కాలనీ వాసులకు ఒక చారిత్రాత్మక రోజు. వాళ్లకి సంవత్సరాలుగా ఉన్న ఒక పెద్ద సమస్యకు మొత్తానికి ఒక ముగింపు పలికినట్టు సమాచారం వచ్చింది.
అవును, ఇది నిజంగా ఒక పెద్ద శుభవార్త.
మన దగ్గర దీనికి సంబంధించి కొన్ని సోర్సెస్ కూడా ఉన్నాయి. ఒక లోకల్ న్యూస్ రిపోర్ట్, కాలనీకి చెందిన ఒక వ్యక్తి రాసిన బ్లాగ్ పోస్ట్, ఆ ప్రారంభోత్సవ కార్యక్రమ ప్యాంప్లెట్ కూడా. వీటన్నింటినీ కలిపి చూస్తే ఇది కేవలం ఒక పైప్లైన్ ప్రారంభోత్సవంలా అనిపించడం లేదు. దీని వెనక పెద్ద కథే ఉంది.
నిజమే. ముఖ్యంగా ఆ న్యూస్ రిపోర్ట్లోని హెడ్లైన్ నన్ను చాలా ఆకట్టుకుంది.
ఏంటది?
సంవత్సరాల సమస్యకు FULL STOP అని రాశారు. ఆ ఇంగ్లీష్ పదం వాడటంలోనే ఒక రకమైన ఫైనాలిటీ కనిపిస్తోంది.
అవును, అంతే కదా. ఒక నిశ్చయాత్మకమైన ముగింపు అన్నమాట.
అవును, ఇది కేవలం నీటి కొరత సమస్య కాదు. ఆ సోర్సెస్ ప్రకారం వేల కుటుంబాలు ప్రైవేట్ ట్యాంకర్ల మీద ఆధారపడేవి. అంటే ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు.
ఓ.
సో ఈ FULL STOP అనేది వాళ్లకు ఎంత పెద్ద రిలీఫ్ ఇచ్చుంటుందో మనం ఊహించుకోవచ్చు.
అయితే ఇంత పెద్ద విజయం అసలెలా సాధ్యమైంది? దీని వెనుక ఉన్న పోరాటం గురించి ఈ సోర్సెస్ ఏం చెప్తున్నాయి?
మంచి ప్రశ్న. అదే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం. ఈ పోరాటంలో కొన్ని దశలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే మొదట మామూలుగా వినతి పత్రాలు, విజ్ఞప్తులు సమర్పించారు.
సాంప్రదాయ పద్ధతుల్లో.
కరెక్ట్. కానీ అవి పెద్దగా ఫలించలేదన్నమాట. అక్కడే అసలు మలుపొచ్చింది. వాళ్ళొక వాటర్ కమిటీని ఏర్పాటు చేశారు.
ఆ వాటర్ కమిటీ, దీని గురించే ఆ బ్లాగ్ పోస్ట్లో చాలా వివరంగా రాశారు.
అవును, ఆ కమిటీనే ఈ సక్సెస్లో కీలక పాత్ర పోషించింది.
వాళ్ళు కేవలం నిరసనకారులుగా మిగిలిపోలేదు కదా?
అస్సల్లేదు. వాళ్ళొక అడుగు ముందుకేశారు. మున్సిపల్ ఇంజనీర్లతో కూర్చుని మాట్లాడటం.
టెక్నికల్ అంశాల గురించి.
అవును, టెక్నికల్ విషయాలు, పనుల పురోగతిని ప్రతిరోజు పర్యవేక్షించటం.
ఇంకా సోషల్ మీడియా ద్వారా కాలనీ వాసులకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా ఇచ్చారట. ఇది ఒక రకంగా అద్భుతమైన సిటిజన్ ఓవర్సైట్ మోడల్.
కరెక్ట్.
ఆ బ్లాగ్లో ఒక చిన్న కథ కూడా ఉంది. పిల్లలు ఖాళీ బకెట్లతో మున్సిపల్ ఆఫీస్ ముందు నిరసన తెలపడం మీడియా దృష్టిని బాగా ఆకర్షించిందని.
అవునవును, ఆ వ్యూహాత్మక ఒత్తిడే కీలకంగా మారింది. దానివల్లే ప్రభుత్వం రీసెంట్గా అప్గ్రేడ్ చేసిన గాండిపేట్ పైప్లైన్ ప్రాజెక్టులో వీళ్ల కాలనీకి కనెక్షన్ ఇవ్వాల్సొచ్చింది.